ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ప్రస్తుతానికి మనము ఇజ్రాయెల్ దేశంలోని Armageddon అనే ఒక ప్రాంతంలో మనం ఉన్నాం. షాలోమ్. ప్రస్తుతానికి మనము Megiddo అనే ప్రాంతంలో ఉన్నాము. దీని పూర్తి పేరు ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో రాయబడినట్లుగా హర్ మెగెద్దోన్, హర్ మెగెద్దోన్, Armageddon అనే ఒక పేరుతో పిలువబడుతుంది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది చరిత్రాత్మక పేరు Tel Megiddo, Megiddo కొండ, Megiddo కొండ, Megiddo ప్రాంతం ఇది. ఇది పురాతన కాలం. From Megiddo to Armageddon, from Megiddo to Armageddon అంటే Megiddo నుండి అర్మెగదోనుగా ఇది పిలువబడుతుంది, మార్చబడింది. ఇక్కడ ఎన్నో యుద్ధాలు జరిగాయి, ఎన్నో జయాపజయాలు ఇక్కడ చోటు చేసుకున్నాయి, ఎంతో రక్తపాతం ఈ భూమి మీద జరిగింది. ఆశ్చర్యకరమైన ఒక విషయం ఏంటిదంటే, ప్రభు అయిన యేసు ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ మేఘారూఢుడై పరలోకం నుండి ఈ భూమి మీదకి దిగి వచ్చినప్పుడు రహస్య రాకడ అనేది ఒకటి జరుగుతుంది. ఆ సమయంలో సంఘాన్ని ఆయన మొట్టమొదటిగా తన రాజ్యానికి తీసుకుని వెళతారు. ఆ తదుపరి ఆయన ఆర్భాటంతో బహిర్ఘాటంగా ఆయన తదుపరి రెండవదిగా భూమి మీదకు వస్తారు. అది జరిగినప్పుడు యూదులందరూ, ప్రత్యేకించబడిన గుంపు వారందరూ ఒక చోట చేరినప్పుడు మిగిలిన ప్రపంచం అంతటితో అపవాది అనుచరులందరితో కూడా కలిసి యేసు ప్రభువు వారు శేషించబడిన జనాంగము కలిపి అంతిమ యుద్ధం ఇక్కడ జరుగుతుంది. ఆ రోజున భయంకరమైనటువంటి వధ జరుగుతుంది. ఆ వధకు నూరు కోసుల దూరములో గుర్రపు కళ్ళెమంత ఎత్తు రక్తము ధారలుగా ప్రవహిస్తుంది. Armageddon లోయ అంటారు దానిని. ఇప్పుడు మనం చూస్తున్నాం దానిని. ఆ లోయ అంతా కూడా అంతిమ యుద్ధం జరిగే ప్రాంతం అదంతా కూడా. ఈ ప్రాంతం అంతా కూడా అంతిమ యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు కలకల్లాడుతుంది, పచ్చగా కలకల్లాడుతుంది. కానీ ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన సైన్యాన్ని వెంటబెట్టుకుని వచ్చినప్పుడు అపవాదితోని వాని అనుచరులతోనూ ఇక్కడ అంతిమ యుద్ధం చేయబోతున్నాడు. అపవాదిపై వారి అనుచరులపై యేసుక్రీస్తు ప్రభువారు అంతిమ విజయాన్ని సాధించి వెయ్యేళ్ల నీతి పరిపాలన జరిగించే ప్రదేశం కూడా ఇదే.
అలాంటి ప్రత్యేకత కలిగిన ప్రాంతంలో నేడు మనమున్నాము. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. జరగవలసిన, నెరవేర్చబడవలసిన సూచనలన్నీ కూడా జరిగిపోయినాయి. ఇక ఆలస్యమైనది ఆయన రాకడే. వస్తానన్న యేసు అతి త్వరలో వస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఆయన రాకడలో ఎత్తబడటానికి మారు మనసు పొంది పశ్చాత్తాపము కలిగి ఆయన రాకడ కొరకు సిద్ధపడటానికి మీరు సిద్ధంగా ఉండండి. మనందరం సిద్ధపడి ప్రభు వచ్చినప్పుడు వస్తానన్న యేసు తప్పక వస్తున్నారు, మానక వస్తున్నారు. అతి త్వరలో ఆయన రాకడ సంభవించబోతుంది. మెలకువ కలిగి దానికి తగిన సిద్ధపాటు కలిగి ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో మనమందరం చేర్చబడదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. May God bless you all. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.